హాయ్, హలో, నమస్తే. Welcome to Real Wealth Properties. Friends, ఎలా ఉన్నారు? ఈరోజైతే మీ ముందుకి ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చేసానండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. లోపలైతే ఇంటీరియర్స్ చాలా బాగా చేసుకున్నారు. హౌస్ వచ్చేసి ఇది 33.33 అంకణాస్లో ఉంటుందండి. నార్త్ ఫేసింగ్ ఇది. చుట్టూరా మనకి స్పేస్ కూడా ఉందండి నడవడానికి. అండ్ ఇక్కడ 2 కార్లు పెట్టుకునేంత స్పేస్ అయితే ఉందండి. అండ్ బయట ఒక బాత్రూమ్ ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ ఏరియా అండి అది. ఈ ఏరియాలో మనం 2 పార్క్స్ పెట్టుకునే స్పేస్ ఉందండి. ముందర కూడా మనకి ఇంటి ముందు కూడా చాలా స్పేస్ ఉంది. చెట్లు అవి పెంచుకున్నారు. 2 గేట్లు ఇచ్చారండి. అండ్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఓనర్స్ కన్స్ట్రక్షన్, బిల్డర్ కన్స్ట్రక్షన్ కాదు. దగ్గరుండి ఒక్కొక్క ఐటెం సెలెక్ట్ చేసుకొని చాలా ప్రీమియంగా డిజైన్ చేసుకున్నారండి. అండ్ మెయిన్ డోర్ ఎంట్రన్స్కి కూడా మీరు డిజిటల్ లాక్ అనేది చూశారు కదండి. అండ్ మనకి హాల్లో అయితే 2 డోర్స్ వచ్చాయండి. ఈస్ట్ సైడ్ ఒక డోరు, నార్త్ సైడ్ ఒక డోర్ వచ్చింది. హాల్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ ఇటు సైడు మనకి దేవుడి రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈజీగా ఒక ముగ్గురు నలుగురు కూర్చొని పూజ చేసుకునే అంత స్పేస్ అయితే ఉందండి. పూజా రూమ్ కూడా చాలా బాగుంది. అండ్ హాల్లో ఇది పార్టీషన్ అండి. డెకరేషన్ అయితే చాలా బాగా చేసుకున్నారండి. ఇది 33 అంకణాల్లో వచ్చేసి మనకి 36 అంకణాల కట్టుబడి అయితే చేయడం జరిగిందండి. కింద అయితే 2 BHK, and పైన వచ్చేసి మళ్ళీ 2 రూమ్స్ ఉన్నాయండి. టోటల్ 4 BHK అని చెప్పుకోవచ్చు. కిచెన్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ యూస్ చేశారండి. ఇది డైనింగ్ ఏరియా ఇది. అండ్ కిచెన్ బయట కూడా మనకి యూటిలిటీ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది డ్రెస్సింగ్ ఏరియా అండి బాత్రూమ్ దగ్గర. బాత్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. ఇందాక చెప్పిన కిచెన్ దగ్గర ఉన్న యూటిలిటీ ఏరియా అండి. వాషింగ్ మిషన్, ఇక్కడ అంట్లు కడుక్కోవడానికి స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. గ్యాస్ స్టవ్ కూడా బయట పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది. సెక్యూరిటీ పరంగా అయితే బయట ఐరన్ గ్రిల్స్ ఇచ్చారండి.
అండ్ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళి చూసొద్దామండి. పైన కూడా ఇక్కడ మనకి చాలా స్పేస్ అనేది ఉందండి. పైన చూస్తున్న విధంగా అయితే మీకు 2 రూమ్స్ ఇచ్చారు సెపరేట్గా. అందులో ఒకటి బెడ్రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు, ఇంకోటి వచ్చేసి లైబ్రరీ కింద, స్టడీ రూమ్ కింద, జిమ్ కానీ లేదంటే హోమ్ థియేటర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ ఓవరాల్గా కాస్ట్ వచ్చేసి 1,15,00,000 చెప్తున్నారండి. ఇదే హౌస్ మీకు నార్మల్గా టౌన్ లిమిట్స్లో అయితే మీకు 2.5 కోటి పైనే అవుతుంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి మన కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో వస్తుందండి. అండ్ హౌస్ కన్స్ట్రక్షన్ వచ్చేసి వెరీ రీసెంట్ కన్స్ట్రక్షన్ అండి. అరౌండ్ 1.5-2 ఇయర్స్ లోపలే ఉంటుంది. 22లో స్టార్ట్ చేసి 23లో కంప్లీట్ చేశారు. అండ్ వీళ్ళకి కావాలి ట్రాన్స్ఫర్ అవడం వల్ల వాళ్ళు అక్కడ మూవ్ అయిపోతున్నారండి. పిల్లల ఎడ్యుకేషన్ పర్పస్ అని వచ్చారు, కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. ఈ హౌస్ గురించి సైట్ విజిట్ చూడాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ చేసి కాల్ చేయగలరు. చుట్టుపక్కల అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంటుందండి. కాలనీ అంతా కూడా బాగుంది. అండ్ అన్నీ కూడా నియర్ బై ఏరియాలోనే ఉన్నాయి. బస్ ఫెసిలిటీస్, ఆటో ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయి. మీరు చూడొచ్చు, చుట్టూ అంతా కూడా ఫుల్లీ ఆక్యుపైడ్ అండి. చాలా సందడి సందడిగానే ఉంటుంది కాలనీస్ అన్నీ కూడా ఇక్కడ. Please do like, share and subscribe అండి. Thank you.